ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో BRS తీరు దొంగే దొంగ అన్నట్లుగా ఉందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ విమర్శించారు. ట్యాపింగ్ బురదను సీఎం రేవంత్ రెడ్డికి అంటించేందుకు ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్లో అందరికీ అవకాశాలు దక్కుతున్నాయని, నేతల మధ్య అభద్రతాభావం లేదని స్పష్టం చేశారు. ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరం అవకతవకల్లో సూత్రధారులు, పాత్రధారుల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఆది శ్రీనివాస్ అన్నారు.
ఈ టెలిఫోన్ ట్యాపింగ్ లో మేమేదో టెలిఫోన్ ట్యాపింగ్ చేస్తున్నాం చెప్పినటువంటి ఓ దురుద్దేశాన్ని, అప అప అపవాదును ఈరోజు మాకు అందించేటువంటి, మాకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అసలు మా నాయకుడు దమ్మున్నోడు, మీలాగా టెలిఫోన్ ట్యాపింగ్ చేసి పరిపాలన చేయాలని చెప్పిన ఆలోచన ఉన్నటువంటి వ్యక్తిత్వం ఉన్నవాడు కానే కాదని చెప్తున్నా. మీలాగా ట్యాపింగ్ చేసి రాజకీయాలు చేయాల్సిన అవసరం మా ముఖ్యమంత్రి గారికి లేనే లేదు. మాకు మా నాయకుల మీద విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. కవిత ఇప్పుడు ఎమ్మెల్సీ గారు కూడా మా ఫోన్ కూడా ట్యాపింగ్ అనేది జరిగింది అనేటువంటి మాట అంటుంటే ఇక మీరు ఎవరిని విశ్వసిస్తారని చెప్పని అంటున్నా. సొంత కుటుంబంలో ఉన్నటువంటి వారినే మీరు ఈరోజు విడిచిపెట్టకుండా టెలిఫోన్ ట్యాపింగ్ చేసిన మీరా మాకు నీతులు చెప్పేది అంటున్నా.